ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరామ్. తపోవన గ్రంథములో స్వామిని గురించి మనం తెలియజేయటం జరిగింది. నిన్న స్వామి చెబుతూ భగవంతుడు మానవాకారంతో కనుక వచ్చినట్లయితే మానవుడు తన వలెనే ఆకారములో ఉన్నటువంటి తమ శరీరముతో పోల్చి చూసుకుని భగవంతుణ్ణి గుర్తుపట్టలేడు. మాయ వలన చాలా కష్టం భగవంతుణ్ణి గుర్తుపట్టడం. సంశయాత్మకమైనటువంటి మనస్సు మనకే కాదు, కృష్ణావతారంలో కూడా కృష్ణుణ్ణి దైవముగా గుర్తించినటువంటి వాళ్ళు ఆ రోజుల్లో చాలా తక్కువ మంది, పాండవులతో పాటు మరో కొంతమంది ఉన్నారు. అలాగే గోపికలు కూడా వాళ్ళు దైవం అనుకోలేదు, వాళ్ళు ప్రాణ సమానుడిగా చూసుకున్నారు. దైవమును దైవముగా గుర్తించడం మానవునకు కష్టసాధ్యమైనది. స్వామి విశ్వవ్యాపకుడు. దైవత్వం అనేది వ్యాపకత్వం. కాలిఫోర్నియాలో లైలా హోమర్ అనే దంపతులు ఉన్నారు. హోమర్ అక్కడ ఉపగ్రహ ప్రయోగ కేంద్రంలో ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. 1972లో ఒకసారి లైలా ఇంద్రాదేవి బృందంతో కలిసి సత్యసాయి పరమాత్మని దర్శనం కోసం పుట్టపర్తి వచ్చింది. ఇక్కడ కొత్త పేరు విన్నాం మనం, లైలా ఇంద్రాదేవి. ఈవిడ ప్యారిస్ దేశస్తురాలు అన్నమాట. స్వామికి ఆమె శరణం వేడినటువంటి భక్తురాలు, అనుగ్రహింపబడినటువంటి భక్తురాలు. ఆవిడ వాళ్ళ బృందంతో పాటు ఈ సాయి పరమాత్మ దర్శనం కోసం పుట్టపర్తి లైలా హోమర్ అనే వాళ్ళు వచ్చారు, దంపతులిద్దరు కూడా. సరిగ్గా ఆమె భగవాన్ బాబా సన్నిధిలో ఉన్న రోజున ఆమె భర్త హోమర్, ఆమె పేరు లైలా, భర్త పేరు హోమరు. ఆమె భర్త హోమర్ తన ఆఫీసులో అధికారులను సంప్రదించి పుట్టపర్తిని ఉపగ్రహం ద్వారా ఫోటోలు తీయాలని కోరాడు. భూమికి 200 మైళ్ళ ఎత్తున ఉపగ్రహం సంచరిస్తున్నప్పుడు పుట్టపర్తిని ఫోటోలు తీయడం జరిగింది. కానీ అంత ఎత్తు నుంచి ఫోటోలు తీయడం వల్ల కేవలం నలుపు తెలుపు చుక్కలు తప్ప భవనాలు, నగరాలు, పర్వతాలు ఏమీ కనిపించలేదు. లైలా పుట్టపర్తి నుంచి తిరిగి వచ్చి ఆ ఫోటోలు చూసి చాలా నిరుత్సాహపడి, మనం మధ్యతరగతి వాళ్ళము, వీటికి $60 వృధా చేశారే అని బాధపడింది.
కొన్ని సంవత్సరాల తర్వాత ఇంద్రాదేవి కుమార్తె వివాహానికి టెకాటే వెళుతూ కొందరు సాయి భక్తులు వీరింటికి వచ్చారు. ఇది హోమర్ ఇంటికి, లైలా హోమర్ ఇంటికి. హోమరు కాలిఫోర్నియాలో సాయి బుక్ సెంటర్ నడుపుతున్నాడు. అందులో రకరకాల స్వామి ఫోటోలు కూడా ఉన్నాయి. వాటిని చూసి వచ్చిన అతిథులు ముచ్చట పడుతుంటే వారికి తాను ఉపగ్రహం నుంచి తీసిన పుట్టపర్తి ఫోటోలు చూపించాడు. ఆ ఫోటోలను అందరూ ఆసక్తిగా చూడసాగారు. ఇక్కడ విశేషం ఏమిటంటే, ఈ చూస్తున్నటువంటి ఫోటోలు చూస్తున్నటువంటి వాటిల్లో ఒక ఆమె ఫోటో చూస్తుంటే ఒక్కసారిగా ఆనందంతో ఇరుగో సాయిబాబా అని పెద్దగా అన్నది. ఆ ఫోటోల్లో ఒక ఫోటోను చూసి అందరూ ఆ ఫోటోను పరీక్షగా చూశారు. ఆ నలుపు తెలుపు చుక్కలలోనే సత్యసాయి పరమాత్ముని ముఖం ఒకవైపు తిరిగి ఉన్నట్లుగా అందరికీ స్పష్టంగా కనిపించింది. ఎత్తైన శిరోజాలు, కన్ను ముక్కు తీరు, బుగ్గపై పుట్టుమచ్చతో స్వామి రూపం అందరికీ పరమానందం కలిగించింది. ఈ ఫోటో రికార్డ్ అయి ఉంది. అది పుట్టపర్తిలో ఒక మ్యూజియంలో ఇప్పటికీ కూడా అది పెట్టబడి ఉంది. చూడటానికి మనకు చుక్కలు చుక్కలు అనుకుంటాం. తేరిపారా చూచినప్పుడు 200 మైళ్ళ ఎత్తులో ఉన్నటువంటి ఉపగ్రహం తీసినటువంటి పుట్టపర్తి ఫోటో ఆ సాయిబాబా ఆకారం కనిపించింది దాంట్లో. పుట్టపర్తి వెళ్ళినప్పుడు దాన్ని మనం చూడవచ్చు. ఆమె గుర్తుపట్టిన, అంతకుముందు ఈ ఫోటోలు చూస్తున్నారు కానీ వాళ్ళు గుర్తుపట్టలేకపోయారు. హోమరు ఆ అక్షాంశాలు రేఖాంశాలను బట్టి లెక్క వేస్తే 40 మైళ్ళ పొడవు, 20 మైళ్ళ వెడల్పు గల పరిధిలో స్వామి రూపం నిండి ఉన్నదని అతడు గ్రహించాడు. సైంటిఫిక్ గా ఆ అక్షాంశ రేఖాంశాల మధ్య ఆ ముఖం ఎంత కనపడుతుందో చూస్తేట 40 మైళ్ళు పొడుగు, 20 మైళ్ళ వెడల్పు పరిధిలో స్వామి యొక్క ముఖం కనపడింది. స్వామి ప్రశాంతి నిలయ ఆశ్రమాన్ని చూస్తున్నారని నిర్ణయించాడు. అంతకు ముందు వరకు పనికిరానివిగా భావింపబడిన ఆ ఫోటోలు అప్పటి నుంచి అపురూపమైనవిగా మారిపోయాయి. 1978లో హోమరు వచ్చి భగవాన్ బాబాను దర్శించుకున్నాడు. అతడు స్వామి శిరస్సు చుట్టూ ఉన్న తేజోవలయాన్ని వీక్షించాడు. సాధారణంగా మనకి పటాల్లో అమ్మవారి భగవంతుని యొక్క ఫోటోలు వేసినప్పుడు తల వెనుక భాగమున ఒక కాంతి వలయాన్ని, తేజోవలయాన్ని దిద్దుతారు. అటువంటి తేజోవలయాన్ని హోమరు స్వామి యొక్క శిరస్సు చుట్టూ గమనించాడు పుట్టపర్తిలో. భగవాన్ బాబాకు ఆ ఫోటోలు చూపించినప్పుడు బాబా చిరునవ్వు నవ్వి, శ్రీకృష్ణుడు అర్జునునితో అన్నట్లుగా ఇవి నా అనంత మహిమలో అత్యల్పములు అన్నారు ఆ ఫోటోను చూసి.
అందుకని సర్వాంతర్యామి స్వామి. నేతి నేతి అనేటువంటి మాటకు పరమార్థం ఏమిటి? యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా ఆనందం బ్రహ్మణో విద్వాన్ నబిభేతి కృతశ్చ నేతి. మనస్సుతో సహా వాక్కులు మొదలైన ఇంద్రియ శక్తులన్నీ ఏ పరబ్రహ్మమూర్తిని చేరలేక తిరుగుముఖం పట్టాయో అట్టి ఇంద్రియ జ్ఞానమునకు అతీతుడైన ఆ పరబ్రహ్మమును విద్వాంసుడు సాక్షాత్కరించుకొని ఆనందం పొందుతాడు. మనస్సు కానీ వాక్కు కానీ ఇంద్రియాలకు కానీ భగవంతుణ్ణి పరబ్రహ్మమూర్తిని మనం గుర్తించలేము. అటువంటి ఇంద్రియములకు అతీతుడైనటువంటి ఆ పరబ్రహ్మమును విద్వాంసుడు సాక్షాత్కరించుకున్నవాడు ఆనందపడతాడు. ఆత్మతత్వము అంటే ఆ పరబ్రహ్మతత్వము వాక్కునకు మనస్సునకు ఏమాత్రము అందేటటువంటిది కాదు అనే వేదాంత విషయాన్ని భగవాన్ బాబా అందమైన చిన్న ఉదాహరణతో వివరించారు. నిజానికి పరబ్రహ్మతత్వాన్ని ఎవరైతే అనుభవిస్తారో వారు ఇతరులకు తెలియజేయటానికి వారి వాక్కు సరిపోదు, చేయలేరు. వారి మనసుకు కూడా అతీతమైనటువంటి ఆనందాన్ని పొందుతారు కనుక వారు దాన్ని బయటికి వెల్లడించలేరు అన్నమాట. నిజానికి ఆత్మానుభవం పొందినటువంటి వాళ్ళు. అది ఎలా ఉంటుందో ఒక సన్నివేశం రామాయణంలోది. సీతారామ లక్ష్మణులు భరద్వాజుని ఆశ్రమం చేరుకున్నారు అరణ్య వాసంలో. ఆ ఆశ్రమంలో ఆనాటి సంప్రదాయాన్ని పురస్కరించుకుని ఋషిపత్నులు వేరుగా, ఋషులు వేరుగా కూర్చున్నారు. ఈ కాలంలో వలె కలిసిమెలిసి కూర్చోలేదు. సీతారామ లక్ష్మణులు అక్కడికి వెళ్ళిన తర్వాత సీత ఋషిపత్నులతో కూర్చున్నది, రామలక్ష్మణులు ఋషులతో కూర్చున్నారు. తాపస వేషం ధరించి ఉన్నందున కేవలము వేషము చేతనే కాక తేజో విశేషము చేత కూడాను వారిరువురు ఋషులతో సరిసమానంగా వెలుగొందుతూ వారిలో రామలక్ష్మణులు ఎవరు అని గుర్తించడానికి వీలు లేకుండా ఉన్నారు. వారి యొక్క ఆకారములు అలంకరణలు కూడా అరణ్యవాసంలో ఉన్నప్పుడు వాళ్ళు ఋషుల ఆకారంలోనే ఉన్నారు. అందుకన ఆశ్రమంలో ఉన్నటువంటి వచ్చిన వాళ్ళలో రామలక్ష్మణులు ఎవరు అని గుర్తించలేకపోయారు మిగతా వారంతా కూడా. సీత విషయములో మార్పు ఎక్కువగా లేనందువల్ల ఋషిపత్నులు ఆమెను చూచిన తక్షణమే గుర్తించినారు. వీళ్ళల్లో వీళ్ళ ఆకారము, వీళ్ళ యొక్క అలంకరణలో తేడా ఉండటం వల్ల వాళ్ళని గుర్తుపట్టలేకపోయినప్పటికీ కూడా ఈ ఋషిపత్నులు సీతమ్మ వారిని గుర్తుపట్టారు.
ఎక్కువ మార్పు లేదు ఆవిడలో. ఆమెను అనేక రకాలుగా ఆప్యాయంగా దగ్గరకు చేర్చుకుని క్షేమ సమాచారములు మాట్లాడసాగారు. సహజంగా స్త్రీలలో అతి భాష జాస్తి. అక్కడ ఋషులు వేదాంత ఘోషలో ఉన్నారు. ఆడవారు ఏవో గుసగుసలు మాట్లాడుతున్నారు. వారు సీతమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా సీతాదేవి, తమ పతిదేవులు కూడా వచ్చినారా అని అడిగారు. అవును, నేను వారితోనే వచ్చాను, వారు ఋషులతో కూర్చున్నారు అని సమాధానం చెప్పింది సీతమ్మ వారు. అయితే వారిలో ఎవరు మీ వారు అని ప్రశ్నించారు పక్క స్త్రీలు, ఋషి స్త్రీలు. అంతమంది ఋషుల లోపల సీత పైకి లేచి, ఫలానా వాడు నా భర్త అని చెప్పగలదా, చూపగలదా? ఆమె మహాగౌరవమైనటువంటిది, మహాపతివ్రత. ఆమె తల వంచుకుని ఏమని చెప్పటానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. అయినా ఋషిపత్నులు వదలలేదు, ఊరకుండలేదు, అదే ప్రశ్న వేస్తున్నారు. ఆ మళ్ళీ వీళ్ళే చెప్తున్నారు, ఆ వెనక చోటును కూర్చున్నవాడా, లేకపోతే ఫలానా పంచలో ఉన్నవాడా, ఇలా స్వామి నవ్వుతూ రాశారు దీంట్లో. ఫలానా బుష్ కోటు వాడా, ఫలానా షర్టు వాడా, ఫలానా టైట్ ప్యాంటు వాడా, ఫలానా నల్లవాడా, ఫలానా తెల్లగా ఉన్నవాడా, ఇలా అని అనేక రకాలుగా చూపిస్తూ అడుగుతూ వచ్చారు. తన పతి కానటువంటి వారిని చూపించినప్పుడు ఆమె ఏమనేదిట, నేతి నేతి, దాని అర్థం కాదు కాదు అని తల ఊపుతూ వచ్చింది సీతమ్మ. ఈ సీతమ్మ చెప్పకపోవడం వల్ల వాళ్ళే పూనుకొని ఆ మూల కూర్చున్నాడా, ఆ పక్కన కూర్చున్నవాడా, ఆ రంగులో బట్టలు ఉన్నవాడా, ఇలా ఎవరు అని గుచ్చి గుచ్చి అడుగుతున్నారు తెలుసుకునే కుతూహలంతో. చివరకు అలా అడుగుతూ వచ్చేటప్పటికి రాముడు కూర్చున్న చోటుకు వచ్చింది వీళ్ళ చూపు.
ఇవాళ పబ్బత్తి. పబ్బతి రాజా
చివరకు శ్రీరాముని దగ్గరకు వచ్చేటప్పటికి సీత తల వంచుకున్నది.
వచ్చాడా?
ఆ అవును ఆయనే అల్లా అనకుండా ఏం చేసిందట, చివరకు శ్రీరాముని దగ్గరకు వచ్చేటప్పటికి సీత తల వంచుకున్నది. అక్కడ మౌనం వహించటము అతడే శ్రీరామచంద్రుడు అనడానికి గుర్తు. ఆ హైందవ సాంప్రదాయంలో అతడే నా భర్త అని 10 మందిలో చెప్పేటువంటి సంప్రదాయం లేదు. అందుకని ఆవిడ ఏం చేసిందంటే తల వంచుకుంది ఆమె అడుగుతే అంతకుముందు ఏం చెప్పింది, ఇతడా అంటే కాదు, ఇతడా అంటే కాదు అలా చెప్పుకుంటూ వచ్చింది. ఇక్కడ మాత్రం మౌనం వహించింది. అది దేనికి పోలుస్తున్నారంటే స్వామి, అదే విధముగా వేదము నేతి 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 అంటే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. దేని గురించి? పరబ్రహ్మమును గురించి ఆలోచిస్తూ పోతే ఇది పరబ్రహ్మమా, ఇది పరబ్రహ్మమా, ఇది పరబ్రహ్మమా అంటే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అంటూ చెబుతూ వచ్చింది. ఆ పరబ్రహ్మతత్వం గురించి చెప్పేటప్పుడు సాక్షాత్తు ఆ పరబ్రహ్మతత్వం దగ్గరకు వచ్చేటప్పటికి వేదము మౌనము వహించింది. అందుకే మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం, మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం అన్నారు. అది అన్నారు అని ఎంతో ప్రేమతో అందంగా విశదీకరించారు సత్యసాయిబాబా వారు. అంటే పరబ్రహ్మతత్వాన్ని చెప్పటానికి అక్కడ అమ్మవారు, ప్రకృతి అమ్మవారే ఆ పరబ్రహ్మను చూపలేదు. మౌన వ్యాఖ్య ప్రకటితమైంది పరబ్రహ్మ తత్వాన్ని గురించి అని చెప్పారు. సాధారణమైన అర్థంలో ఆ విధంగా అందమైన సన్నివేశాన్ని చిన్న ఉదాహరణగా చెప్పినప్పటికీ ఈ నేతి నేతి అనే వేదాంత పదాలకు భగవాన్ బాబా మరొక పరమార్థం బోధించారు, ప్రబోధించారు. మనం ఈ కాదు కాదు అనే దాంట్లో మనం, నాకు ఋషి ఋషికుమారుడు పేర్లు అయితే గుర్తులేదు, కానీ పరబ్రహ్మతత్వాన్ని గుర్తించడానికి తండ్రి దగ్గరకు వచ్చి నాకు పరబ్రహ్మ ఇలా ఉంటాడు, పరబ్రహ్మ ఇలా ఉంటాడు అని చెప్తే కాదు, నువ్వు మళ్ళీ ఆలోచించు, మళ్ళీ ఆలోచించు అని 4-5 సార్లు చెప్తాడు కొడుక్కి. బహుశా వరుణ్ దేవుడు కొడుకు పేరు ఏదో ఉంది. అయితే చివరికి మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చి నేను పరబ్రహ్మని చూశాను, అనుభవించాను అని చెప్పడానికి రాలా చివర్లో. మొదట్లో మాత్రం వచ్చాడు, అన్నం పరబ్రహ్మం అన్నాడు, తర్వాత ప్రాణం పరబ్రహ్మం అన్నాడు. ఇది గురువుగారు చెప్పారు దాంట్లో యోగ వాసిష్ఠలో చెప్పినట్టు నాకు గుర్తు జగన్మోహన్ రావు గారు. అట్లాగే ఇక్కడ కూడా అంతే అయింది. బ్రహ్మము నేతి నేతి అంటే ఇది కాదు ఇది కాదు అని అర్థం చెప్పడం మామూలే, కానీ ఒక విశిష్టమైన అర్థం ఇంకోటి ఉంది. బ్రహ్మము సర్వవ్యాపకమైనటువంటిది, మనం అన్ని శాస్త్రాల్లోనూ చెప్తున్నాం, చెప్పుకుంటున్నాం, వింటున్నాం. దాని పరిమాణము అనంతము, ఇంత అని చెప్పలేము. అలాగే అది అవిచ్ఛిన్నము కూడాను, భాగములుగా ఉండదు. అందువల్ల ఆ పరబ్రహ్మం గురించి చెప్పుకునేటప్పుడు నేతి నేతి అనే మాటలకు కొద్దిగా మార్చి ఇదే కాదు ఇదే కాదు అని ఇంతకన్నా ఇంకా ఏదో ఉన్నదనే అర్థాన్ని అన్వయించుకోవాలి అంటారు భగవాన్ బాబా. ఈ ఇదే కాదు ఇదే కాదు అన్న దాంట్లో ఎంత పరమార్థం ఉన్నదంటే, ఇదే కాదు అంటే అర్థం ఏంటి? ఇది కూడా పరబ్రహ్మమే, కానీ ఇంతే కాదు ఇంకా ఉన్నది. అంటే మనం చూసేటువంటివన్నీ కూడా పరబ్రహ్మం యొక్క ప్రతిబింబాలే.
అందుకని ఇది కాదు ఇది కాదు అనే దానికన్నా ఇదే కాదు అనుకున్నప్పుడు మనకు ఏది చూసినా పరబ్రహ్మమే అయినప్పటికి కూడా ఇది ఒక్కటే కాదు, ఇంకా ఉన్నది ఇంకా ఉన్నది అనే అర్థం కనుక తెలుసుకున్నప్పుడు సర్వవ్యాపకత్వం తెలుస్తుంది. అందుకని ఇది కాదు అనకుండా ఇదే కాదు ఇదే కాదు అని ఎంతకన్నా ఇంకా ఎంతో ఉన్నది అనే అర్థాన్ని అన్వయించుకున్నప్పుడు ప్రతిదీ కూడా భగవత్ స్వరూపముగానే మన మనస్సుకు తడుతుంది అంటారు భగవాన్ బాబా. ఈ విధంగా ఈ గూఢార్థాన్ని అద్భుతమైన రీతిలో ఇలా చెప్పడం వల్ల దాని పరిధి సువిశాలమై గంభీరమై గోచరిస్తుంది. ఇదంతా సర్వవ్యాపకతను గురించి చెప్తున్నారు. స్థావర జంగమాత్మకమైన ఈ విశ్వమంతా ఆ పరబ్రహ్మము చేత నిండిపోయి ఉంది. ఆ పరబ్రహ్మము లేని చోటే లేదు. అటువంటప్పుడు ఆ పరబ్రహ్మతత్వాన్ని గుర్తించే విషయం ఇదా ఇదా అని దేనిని దర్శించి ప్రశ్నించుకున్నా ఇది కాదు ఇది కాదు అనడం కంటే ఇదే కాదు ఇదే కాదు అనే సమాధానము విశ్వవ్యాపక తత్వానికి అనంత తత్వానికి చక్కగా సరిపోతుంది. మనం చూసే దాంట్లోనూ ఉన్నది, కానీ ఇంతే కాదు ఇంకా ఉన్నది అని అనుకోవాలి. మనకు బాగా తెలిసిన ఇంకో ఉదాహరణతో ముగిస్తున్నారు. సత్యసాయి పరబ్రహ్మ స్వరూపుని విశిష్టత గురించి గాని, మహిమ గురించి గాని, కరుణ గురించి గాని తెలుసుకునేటప్పుడు ఇదేనా ఇదేనా అని ప్రశ్నించుకుంటే ఎంత తెలుసుకున్నా ఇదే కాదు ఇదే కాదు ఇంకా ఎంతో ఉన్నది అనేదే సరి అయిన సమాధానం అవుతుంది.
టైం చూసుకోవాలి.
18 వాహినులు స్వామి రాశారు, కొన్ని వందల గ్రంథాలు భక్తులు రాశారు, పండితులు రాశారు, వేద పండితులు. ఇన్ని రాసినా కానీ ఇంకా ఏదో ఉన్నది స్వామిని గురించి తెలుసుకోవాల్సింది అనేటువంటి భావన కలుగుతుంది. ఇంకా ఎంతో ఉన్నది అనేదే సరైన సమాధానం అవుతుంది సత్యసాయి బాబా వారిని గురించి ఆలోచించినప్పుడు. కాబట్టి నేతి నేతి అనే వేదాంత సూక్తికి ఇదే కాదు ఇదే కాదు అని సత్యసాయి భగవానుడు చెప్పిన అర్థం జ్ఞానులకు సహితం జ్ఞానం కలిగిస్తుంది. అట్టి మహాజ్ఞాన నిధికి అభివందనాలు. ఓం శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శాంతి శాంతి శాంతి. ఇదేమో పారాయణ రోజుల్లో అయితే మూడో రోజు పారాయణం దీంతో పూర్తి అవుతుంది.